Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మనకి టమాటా పచ్చడి ఎండ లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఏ విధంగా చేయాలనేది పక్కా మెజర్మెంట్స్తో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకంటే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి నా వీడియోస్ చూసి నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా టమాటాస్ అనేవి నేను 1 కేజీ టమాటాస్ తీసుకున్నానండి. ఈ విధంగా ఎర్రగా ఉండేలా టమాటాస్ అనేవి చూస్ చేసుకుంటే మనకి మంచిదండి, ఎందుకంటే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుందండి బాగా పండినవి అయితే. తర్వాత ఇవన్నీ కూడా మనం వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఒక్కొక్కటి కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఒక్కొక్క టమాటా కూడా వాటర్ అసలు లేకుండా ఈ విధంగా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది ఉంటే మనకి పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది కాబట్టి. సో ఈ విధంగా అన్ని టమాటాస్ని కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి బాగా డ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ అనేది ఏమైనా తడి ఉంటే పోతుందండి, పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనం పచ్చడికి కావలసినవన్నీ సిద్ధం చేసుకుందాం. తర్వాత ఒక గిన్నె అనేది పెట్టి మనం ఎలాంటి ఆయిల్ లేకుండా మనం 1 కేజీ టమాటోస్కి 2 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు. ఇది కొలతండి. 1 కేజీ టమాటోస్కి 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా చిన్న స్మెల్ అనేది ఉంటుందండి, ఆ స్మెల్లింగ్ వచ్చేంత వరకు లైట్గా మనం ఫ్రై చేసుకోవాలండి. చిన్న గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం దీన్ని స్టాప్ చేసేసుకుని బాగా పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వేడి అనేది చల్లారిన తర్వాత మనం ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత టమాటా పీసెస్ని ఈ విధంగా మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం చింతపండు అనేది రెడీ చేసుకుందామండి. చింతపండు 1 కేజీ టమాటోస్కి పావు కేజీ చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. మీకు పులప అనేది తక్కువగా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే పావు కేజీకి కొంచెం తగ్గించుకుని వేసుకోండి. కరెక్ట్గా కొలత అయితే 1 కేజీ టమాటోస్కి పావు కేజీ చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కుక్ చేస్తున్నప్పుడు మనం అసలు మూత అనేది క్లోజ్ చేయొద్దండి, ఎందుకంటే మూత పెట్టడం వల్ల ఇంకా వాటర్ అనేవి ఎక్కువ అవుతుందండి. సో ఈ విధంగా మూత క్లోజ్ చేయకుండానే మనం లో ఫ్లేమ్లోనే మొత్తం టమాటోస్ చింతపండు రెండు కూడా లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అనేది బాగా లో ఫ్లేమ్లో కుక్ పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మనకి టమాటోస్ అనేవి మాడిపోయి పచ్చడి అనేది మాడు వాసన కింద వస్తుందండి. ఇలా లో ఫ్లేమ్లోనే మొత్తం చింతపండు టమాటోస్ రెండు కూడా బాగా మెత్తగా మెల్ట్ అయిపోవాలండి.
చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలండి. మనకి ఈ ఎంత మెత్తగా అనేది అయిపోవాలండి. అసలు వాటర్ అనేది అసలు ఉండకూడదండి. మొత్తం కూడా బాగా మగ్గిపోవాలండి. ఈ విధంగా అయిన తర్వాత మనం ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను రండి. ఇదంతా కూడా మనం మిక్సీలోకి తీసేసుకోవాలండి. మిక్సీలోకి తీసేసుకుని వేడి అనేది బాగా చల్లారిపోవాలండి. ఒక 5 మినిట్స్ అనేది పక్కన పెట్టేస్తే మనకి వేడి చల్లారిపోతుంది. ఈ విధంగా వేడి అనేది మనకి బాగా చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఒక పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం. కారం అనేది మీరు ఇంకా ఎక్కువ తింటే ఒక స్పూన్ అనేది ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. కేజీకి 2 స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాలు పౌడర్ ఉంటుంది కదండి, ఈ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకుంటున్నానండి. తర్వాత ఇదంతా కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టినప్పుడు ఎటువంటి వాటర్ కూడా యూజ్ చేయకూడదండి. వాటర్ యూజ్ చేస్తే మనకి పచ్చడి అనేది తొందరగా పాడైపోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే కొంచెం పలుకులు పలుకులుగా పట్టుకున్నానండి. మీకు మెత్తగా కావాలితే మెత్తగా పట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు మనం తాలింపు అనేది పెట్టుకుందామండి పచ్చడికి. ఏ పచ్చడి అయినా సరే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే రెండే రెండు టిప్స్ అండి. ఒకటి కారం, రెండోది ఆయిల్ అండి. ఈ రెండు మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి మన పచ్చడి అనేది స్టోరేజ్ అనేది ఉంటుందండి. మనకి పచ్చడికి ఎప్పుడు కూడా గానుగ నూనె కానీ వేరుశనగ నూనె కానీ చాలా మంచిదండి. నేను ఇక్కడైతే వేరుశనగ నూనె యూస్ చేస్తున్నానండి. మీరు పచ్చడి అనేది మామూలుగా ఇంట్లోకి పట్టుకుంటే కనుక మామూలుగా మన ఇంట్లో యూస్ చేసే కారం, ఇంట్లో యూస్ చేసే సన్ఫ్లవర్ ఆయిల్ సరిపోతుందండి. లేదు మేము నిల్వ మాకు 1 ఇయర్ పాటు నిల్వ కావాలంటే మాత్రం తప్పకుండా మీరు పచ్చడి కారం వేరుశనగ నూనె యూస్ చేసి పట్టుకుంటే 1 ఇయర్ పాటు ఈ విధంగా నిల్వ అనేది ఉంటుందండి. మనం తాలింపు వేసుకున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలండి. ఎందుకంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ నిల్వ ఉండాలంటే ఆయిలే కదండి. తర్వాత ఈ విధంగా మనం తాలింపు అనేది పెట్టేసుకున్నాక చాలామంది స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తారండి. అస్సలు అలా ఆఫ్ చేయకూడదండి. ఎందుకంటే ఈ విధంగా మనం ఇందులో మనం కారం, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదండి, అవి పచ్చివాసన పోవాలి. అవన్నీ పచ్చివాసన పోయి పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ అనేది రావాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఈ విధంగా మనం ఒక 10 మినిట్స్ అనేది బాగా లో ఫ్లేమ్లోనే ఈ ఆయిల్లోనే ఉంచాలండి. గ్యాస్ అనేది ఆఫ్ చేయకుండా ఈ విధంగా లో ఫ్లేమ్లోనే బాగా ఆయిల్ అనేది బాగా పైకి తేలేంత వరకు కూడా మనం లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. పచ్చివాసన అంతా పోవాలండి. అప్పుడే మనకి సంవత్సరం పాటు పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. ఈ విధంగా మనం పచ్చడి అనేది పట్టుకుంటే అస్సలు పాడవదండి. ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలాలండి. ఈ విధంగా పైకి తేలినప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చండి.
ఇలాంటి గాజు కంటైనర్ అయితే బెటర్ అండి పచ్చడి అనేది స్టోర్ చేసుకోవడానికి. ఎక్కువ రోజులు మనకి పచ్చడి అనేది నిల్వ ఉండాలంటే ఇలాంటి కంటైనర్లు అయితే బాగుంటుందండి. సో ఈ విధంగా మనం పచ్చడి అనేది ఇందులో వేసేసుకుని మనకి ఏమైనా సరిపోకపోతే నెక్స్ట్ డే చూస్తే ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి. ఆయిల్ అనేది సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. Please subscribe.